నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో అతీతము మొదలైన కాల విభాగాన్ని బట్టి 5 స్కందాల గురించి తెలుసుకుంటూ అందులో రూపస్కంధాన్ని గురించి చెప్పుకున్నాం. ఈరోజు వేదనా స్కందము మొదలైనది. పైన రూపం వర్ణించబడినట్లుగానే వేదన మొదలైన వాటిని కూడా వేదయిత లక్షణము మొదలైన వాటిని ప్రోగు చేసి వేదనాస్కందము మొదలైన వాటిని అర్థం చేసుకోవాలి. ఎందుకనగా వేదన మొదలైన వానికన్నా భిన్నంగా వేదనాస్కందం ఏది ఉండదు. వేదయిత అంటే ఈ అనుభవాన్ని పొందే లక్షణం మొదలైన వాటిని పోగు చేసి, మొదలైనవి అంటే రూపానికి సంబంధించి ఒక లక్షణాన్ని చెప్పుకున్నాం. రూపన అంటే నశించే లక్షణం గలది అంతా కూడా రూపస్కందమే అని. వేదనా స్కందంలో ఈ అనుభవ లక్షణం కలిగిందంతా కూడా వేదనా స్కందము. ఇంకా మొదలైన అంటే ఈ సంజ్ఞాస్కందము, సంస్కార స్కందము, విజ్ఞాన స్కందము మొదలైన వాటిని అర్థం చేసుకోవాలి. అంటే ఆయా వాటికి ఆయా నిర్వచనాలు ఉన్నాయి, వాటిని కూడా ఈ విధంగా అర్థం చేసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అతీతాది విభాగంలో సంతతిని, క్షణాన్ని అనుసరించి వేదన యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు ఉండటాన్ని తెలుసుకోవాలి. సంతతిని బట్టి మనం రూపం విషయంలో విస్తారంగా వీటి గురించి చెప్పుకున్నాము. కాలము, సంతతి, సమయము, క్షణము, లోపల బయట, హీన, ఉత్తమ, ఈ విధంగా అనేక విధాలుగా తెలుసుకున్నాము. ఇక్కడ అదేవిధంగా అతీతాది విభాగంలో సంతతిని, అతీతం అంటే గతకాలం, భూతకాలం, సంతతిని క్షణాన్ని అనుసరించి వేదన యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు ఉండటాన్ని తెలుసుకోవాలి. అది క్షణాన్ని అనుసరించి ఈ వేదన యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు ఉండటాన్ని తెలుసుకోవాలి. అంటే ఈ క్షణము వర్తమానమైతే ఈ వర్తమానంలో ఈ వేదన ఉన్నది. ఇంతకుముందు ఉన్నటువంటిది ఈ వేదనకు భూతకాలము, ఇది వర్తమానము, రాబోయే వేదన అనాగతం. ఈ విధంగా తెలుసుకోవాలి. సంతతిని బట్టి ఒకే వీధి, ఒకే జవనం, ఒకే సమాపత్తిలో పుట్టినది, అలాగే ఏకవీధిక సమాయోగాన్ని సంబంధాన్ని పొందినది వర్తమానము. ఒకే సమాపత్తిలో పుట్టినటువంటిది, అలాగే ఏకవీధిక సమాయోగాన్ని పొందినది వర్తమానం. ఇప్పుడు మనం ఇంతకుముందు ఈ వీధి గురించి విపులంగా చెప్పుకున్నాం. ప్రతిసారి అన్నీ చెప్పుకోవాలంటే మనము ముందుకు పోలేము. కాబట్టి ఆ వెనక చెప్పుకున్న దాన్ని మనం ఫాలో కావాలా, లేకపోతే వెనకకు వెళ్ళి మళ్ళీ దాన్ని విని లేదా చదివే పుస్తకం మీ దగ్గర ఉంటే తెలుసుకోవాలి. అంతకు ముందరిది అతీతము, తర్వాతిది అనాగతము. ఒక సమాపత్తి అంటే ఉదాహరణకి ప్రథమ సమాధిని పొందిన అనుకోండి, అది ఒక సమాపత్తి. దానికి ముందున్నది భూతము, రాబోయేది అనాగతము. ఈ విధంగా ఈ క్షణమే ఆధారం వీటన్నిటికీ. వర్తమాన క్షణం, వర్తమాన క్షణానికి ముందున్నది భూతకాలము, రాబోయేది అనాగతము అంటే భవిష్యత్తు. క్షణము మొదలైన వానిని బట్టి ఉత్పత్తి, స్థితి, వినాశనము. ఈ క్షణత్రయంలో పుట్టి పూర్వాంతాన్ని, అపరాంతాన్ని, మధ్యభావాన్ని పొంది తన పనిని చేస్తూ ఉండేది వర్తమానము. అంతకు ముందరిది అతీతము, దాని తర్వాతది అనాగతము అనబడుతుంది. ఇది ఎన్ని విధాలుగా ఈ చెప్పుకున్న ఇప్పుడు ముందు చెప్పుకున్నదే వస్తుంది, మళ్ళీ అదే భావము అదే అర్థము వస్తుంది. అభ్యంతర బాహ్య భేదంలో తనలోని అంటే తన లోపలి దాన్ని అభ్యంతరమని, ఇతరుల బాహ్యాన్ని బాహ్యం అని తెలుసుకోవాలి.
ఇక స్థూల సూక్ష్మ భేదాలలో అకుశల వేదన స్థూలము, కుశల అవ్యాకృత వేదన సూక్ష్మము అవుతుంది. ఈ స్థూల సూక్ష్మ భేదాలలో అకుశల వేదన స్థూలం. అకుశల వేదన అని అంటే చెడు వేదన లేదా చెడు కర్మ ఫలంగా కలిగే దుఃఖ వేదన అని చెప్పుకోవచ్చు. అది స్థూలము. కుశల అవ్యాకృత వేదన సూక్ష్మము అవుతుంది అని విభంగపాళిలో వర్ణింపబడిన పద్ధతిని జాతి స్వభావము, జాతి అంటే పుట్టుక, స్వభావము, పుద్గలుడు, లౌకిక లోకోత్తరాలను అనుసరించి తెలుసుకోవాలి. ఎలాగంటే జన్మను బట్టి అకుశల వేదన దోషయుక్తమైన క్రియల కారణంగా, అలాగే క్లేశాల సంతాపం కలగటం వలన శాంతింపని వృత్తి కలదిగా ఉంటుంది. జన్మను బట్టి అకుశల వేదన చెడ్డ పనుల కారణంగా చిత్తమలినాలు వల్ల దుఃఖం కలగటం వల్ల అది శాంతి కలగనిదిగా ఉంటుంది. దుఃఖంలో శాంతి ఉండదు కదా. అందువలన ఇది కుశల వేదనతో పోలిస్తే స్థూలంగా ఉంటుంది. కుశల వేదనతో లేదా సుఖకరమైన వేదనతో పోల్చినప్పుడు స్థూలంగా ఉంటుంది. స్వకర్మలో ఎప్పుడూ ఉండటం వలన, ఉత్సాహ సంపన్నం కావటం వలన, సవిపాకం కావటం వలన, బాధతో కూడినది కావటం వలన, దోషంతో కూడినది కావటం వలన విపాక అవ్యాకృతం కంటే స్థూలము. అలాగే విపాకంతో కూడినది కనుక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చెప్పుకున్నదంతా అది విపాక అవ్యాకృతం కంటే స్థూలము. ఏది? ఈ అకుశల వేదన. దోష సహితం కనుక క్రియా అవ్యాకృతంతో పోలిస్తే స్థూలము. దోషంతో కూడినది కాబట్టి క్రియా అవ్యాకృతంతో పోల్చి చూసినప్పుడు, ఇప్పుడు విపాక అంటే ఫలము, ఫలమునిచ్చే అవ్యాకృతంతో పోల్చినప్పుడు అది స్థూలం అన్నాడు. అదేవిధంగా దోష సహితం కనుక క్రియా అవ్యాకృతంతో పోలిస్తే స్థూలము. కానీ కుశల అవ్యాకృత వేదన ముందు చెప్పబడిన విపర్యయ కారణం వలన అకుశలంతో పోలిస్తే సూక్ష్మము. మనం మొదలు చెప్పుకున్నప్పుడే అర్థమైంది కదా, ఏమిటి ఇది దుఃఖకరమైంది కాబట్టి స్థూలము. తర్వాత వచ్చేవి ఈ కుశలము సుఖకరమైంది కాబట్టి అది సూక్ష్మము అని. అకుశలంతో పోల్చినప్పుడు కుశల అవ్యాకృత వేదన సూక్ష్మమైనటువంటిది. కుశలము అకుశలము ఈ రెండు వేదనలు కూడా తమ పనిలో ఉండటం వలన, ఉత్సాహంతో ఉండేవి కావటం వలన, సవిపాకం కావటం వలన యథాసంబద్ధంగా రెండు కూడా అవ్యాకృత వేదనలతో పోలిస్తే స్థూలము. ఈ రెండు కుశలము అకుశలము ఈ రెండు కూడా అవ్యాకృత వేదనలతో పోల్చినప్పుడు అవి స్థూలము అని. అంటే ఇప్పుడు కుశలంతో పోల్చినప్పుడు అకుశలము స్థూలము, అవ్యాకృతంతో పోల్చినప్పుడు మొదటి రెండు కూడా కుశలము అకుశలము కూడా స్థూలము అని. ముందు చెప్పబడిన విపర్యాయంతో పోలిస్తే అవ్యాకృతలు రెండు కూడా వానికన్నా సూక్ష్మాలు, అదే ముందు చెప్పిందే. ఈ విధంగా జాతిని బట్టి వేదనలలో స్థూల సూక్ష్మ భేదాల్ని తెలుసుకోవాలి. తర్వాత స్వభావం. స్వభావాన్ని బట్టి దుఃఖవేదన రుచి లేనిది కావటం వలన, అంటే దుఃఖవేదనలో ఎవరు ఆనందించరు కదా, అది రుచి లేనిది కావటం వలన, చంచలము అశాంతం కావటం వలన, క్షోభను ఉద్వేగాన్ని కలిగించేది కావటం వలన, పరాజయం కావటం వలన ఇతర రెండు వేదనలతో పోలిస్తే స్థూలము. చెప్పే పద్ధతి మారింది కానీ విషయం అదే. ఇది దుఃఖం యొక్క దుఃఖ వేదన యొక్క లక్షణాలని చెప్పి అది తక్కిన రెండు వేదనలతో పోల్చినప్పుడు స్థూలము అని చెప్తున్నాడు. కానీ ఇతర సుఖాది వేదనలు రెండు ఆనందదాయకాలు కావటం వలన, శాంతం కావటం వలన, ఉత్తమం కావటం వలన, మనస్సుకు అనుకూలం కావటం వలన, మధ్యస్థం కావటం వలన దుఃఖవేదనతో పోలిస్తే సూక్ష్మం. అలాగే ఈ సుఖ దుఃఖ వేదనలు రెండు చంచలత్వ క్షోభల వలన ప్రకటం కావటం వలన అదుఃఖ అసుఖ వేదనతో పోలిస్తే స్థూలము. ఈ సుఖ దుఃఖ వేదనలు రెండు అదుఃఖం అసుఖ వేదనతో పోలిస్తే స్థూలంగా ఉంటాయి. అట్లే ఆ వేదన ముందు చెప్పబడిన విపర్యయాన్ని బట్టి ఈ రెండు వేదనలతో పోలిస్తే సూక్ష్మము. ఈ విధంగా స్వభావాన్ని బట్టి వేదనల స్థూల సూక్ష్మ భేదాల్ని తెలుసుకోవాలి. ఇప్పుడు మూడు రకాల విభజన, వేదనలు మూడు అని.
ఏమిటవి? సుఖవేదన, దుఃఖవేదన, అదుఃఖం అసుఖవేదన. ఈ అదుఃఖం అసుఖ వేదనతో పోల్చినప్పుడు మొదటి రెండు స్థూలము, మొదటి రెండింటితో పోల్చినప్పుడు అదుఃఖం అసుఖ వేదన సూక్ష్మము. ఈ విధంగా స్వభావాన్ని బట్టి వేదనల యొక్క స్థూల సూక్ష్మ భేదాలను తెలుసుకోవాలి. పుద్గలుడు అంటే వ్యక్తి. ధ్యానంలో నిమగ్నం కాని వ్యక్తి వేదన వివిధ ఆలంబనాల్లో చెదిరి ఉండటం వలన ధ్యానంలో ఏకాగ్రత కలిగిన వ్యక్తి వేదన కన్నా స్థూలంగా ఉంటుంది. ధ్యానంలో మనస్సు నిలువని వ్యక్తి యొక్క అనుభూతి అది చంచలంగా ఉంటుంది కాబట్టి, అంటే వివిధ ఆలంబనాల్లో తిరుగుతూ ఉంటుంది, ఒకే దాని మీద నిలవదు. ఆలంబనం అంటే ఆధారం. ఒక ఆధారాన్ని పట్టుకొని సుస్థిరంగా ఉన్నట్టయితే, కదలని జ్యోతిలాగా ఉన్నట్టయితే అది సమాధి, అది ఏకాగ్రత, అది సూక్ష్మం అని దాన్ని చెప్పుకోవచ్చు. కానీ ఆ విధంగా కాకుండా కొద్దిసేపు ఒక విషయం మీద, ఇంకో క్షణం ఇంకో విషయం మీద, ఈ విధంగా వివిధ ఆలంబనాలలో ఈ చంచల చిత్తము తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఏకాగ్రత పొందిన వ్యక్తి యొక్క అనుభూతి కన్నా అది స్థూలంగా ఉంటుంది. ఇక ధ్యానంలో ఆనందించే వాని వేదన వివిధ ఆలంబనాల్లో చెదిరి ఉండకపోవటం వలన సూక్ష్మంగా ఉంటుంది. ఇలా పుద్గలుని బట్టి వేదనల స్థూల సూక్ష్మత్వాలను తెలుసుకోవాలి. ఆ తర్వాత లౌకికము, లోకోత్తరము. ఇక్కడ ఆశ్రవ సహిత వేదన లౌకికము. ఆశ్రవము అంటే చిత్తమలినము. ఈ మలినాలతో కూడినటువంటి అనుభూతి అది లౌకికం. అది దుఃఖమైనా కావచ్చు, సుఖమైనా కూడా కావచ్చు. సాధారణంగా అకుశల విచారము దుఃఖానికే కారణమవుతుంది. అది ఆశ్రవాల పుట్టుకకు కారణం కావటం వలన, వరదలా వ్యాపించి కొనిపోయేది కావటం వలన, అలాగే యోగ, గ్రంథ, నీవరణ, ఉపాదానం మొదలైన వాటికి కారణం కావటం వలన, శ్లేషయుక్తం కావటం వలన, సాధారణ వ్యక్తుల్లో కనిపించేది కావటం వలన కూడా లోకోత్తరంతో పోలిస్తే స్థూలము. లోకోత్తరంతో పోల్చినప్పుడు ఈ లౌకిక ఆశ్రవ సహిత వేదన అది స్థూలంగా ఉంటుంది. ఎందువల్ల అంటే అది చిత్తమలినాల పుట్టుకకు కారణం కావటము, వరదలా వ్యాపించి తీసుకొని పోయేది కావటం, అంటే వరదలో కొట్టుకొని పోయినట్టుగా ఈ లౌకిక వేదనలో కొట్టుకొని పోతాడు అని ప్రాణి అంటే అతని చిత్తము ఆ విధంగా చంచలంగా ఉంటుంది అని. అలాగే యోగ అంటే బంధనము, గ్రంథం అంటే ముడి, నీవరణం అంటే ఆటంకము, ఉపాదానం అంటే పట్టుకోవటం. వీటికి కారణం కావటం వలన ఇంకా సాధారణ వ్యక్తుల్లో కనిపించేది కావటం వలన, అంటే ధ్యానం చేయని వారిలో కనిపించేది కావటం వలన లోకోత్తరంతో పోలిస్తే స్థూలము. ఆ లోకోత్తరము ఈ లౌకికానికి విరుద్ధంగా ఉండటం వలన సూక్ష్మము అనబడుతుంది. ఈ విధంగా లౌకిక లోకోత్తరాలను అనుసరించి వేదన యొక్క స్థూల సూక్ష్మత్వాలను తెలుసుకోవాలి. ఇక ఈ లోకోత్తరం అంటే ఏమిటో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. లోకోత్తరం అంటే ఈ సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత వాటికి సంబంధించిన అనుభూతులు, అవి లోకోత్తరము అని. అక్కడ జాతి మొదలైన వాని వలన కలిగే భేదాన్ని గురించి స్పష్టత ఉండాలి. అకుశల విపాక కాయ విజ్ఞానంతో కూడిన వేదన అంటే అకుశల కర్మ ఫలించేటప్పుడు ఆ కాయ విజ్ఞానంతో కూడినటువంటి అనుభూతి జాతిచే అవ్యాకృతం కావటం వలన సూక్ష్మవుతూ కూడా స్వభావాదులచే స్థూలమే. ఇదే ప్రకరణాన్ని గురించి పాలీలో అవ్యాకృత వేదన సూక్ష్మంగా ఉంటుంది, దుఃఖ వేదన స్థూలంగా ఉంటుంది, ధ్యానాన్ని పొందిన వాని వేదన సూక్ష్మంగా ఉంటుంది, ధ్యానాన్ని పొందని వాని వేదన స్థూలంగా ఉంటుంది, చిత్త మలినాలు గల వేదన స్థూలంగా ఉంటుంది, ఆశ్రవాలు అదే ఆ మలినాలు లేనటువంటి వేదన సూక్ష్మంగా ఉంటుంది. మొదలు చెప్పుకున్న దాన్ని మళ్ళీ ఒక చోట ఆ పాలీలో చెప్పిన దానికి అది అనువాదం విభంగ పాలీలో. దుఃఖవేదనలాగే సుఖాది వేదనలు కూడా జాతి వలన అంటే పుట్టుక వలన స్థూలంగా ఉంటున్నప్పటికీ స్వభావం మొదలైన వాని వలన సూక్ష్మము అవుతాయి. అందువలన జాతి మొదలైన వానిని అనుసరించి భేదం లేనట్లుగానే అదే పద్ధతిలో వేదనల స్థూలత్వ సూక్ష్మత్వాలను గురించి ఆలోచించాలి. ఎలాగంటే అవ్యాకృతము జాతి వలన కానీ కుశల అకుశలాల వలన కానీ సూక్ష్మము. అక్కడ ఏది అవ్యాకృతము, ఎవరు దుఃఖి, ఎవరు సుఖి, ఏది సమాపన్నునిది, ఏది అసమాపన్నునిది, ఏది అనాశ్రవము, ఇటువంటి స్వభావ భేదము మొదలైన వాటి ప్రశ్నలను లేవనెత్తకూడదు. ఇదే విధానాన్ని ఈ ప్రకరణం అంతటా అర్థం చేసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.